అందిన వార్త, ఏపీ రాష్ట్రంలో అక్టోబర్ నెల పెన్షన్లకు సంబంధించి కొన్ని కీలక మార్పులు. సో వీరికి మాత్రమే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం దూకుడు మీద ఉందన్నమాట. ఇక్కడ దూకుడు నిర్ణయాలు కూడా తీసుకుంటుంది. ఇందులో అధికారంలోకి వచ్చిన పదిహేను నెలలు అవుతుంది. ఇక సచ ఏడాది పరిపాలన అంశాల పైన దృష్టి పెట్టిందనమాట. అమరావతి రాజధాని పనులు పక్కన లెక్క ఇంచిందనమాట. దానికి నిధులు సమకూర్చుకోగలిగింది. మరోవైపు పోలవరం ప్రాజెక్టు ఇక నిర్మాణం పైన కూడా దృష్టి పెట్టిందనమాట. ఇప్పుడు గ్రామాల్లో మౌలిక వసతుల పైన కల్పన పైన కూడా దృష్టి పెట్టింది. వీటన్నిటిపైన సానుకూలతకు ఒకవైపు ఉండగానే ఇక సంక్షేమ పథకాలపై ఫుల్ ఫోకస్ చేసింది. ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయడం, అన్నదాత సుఖీభవ, తల్లికి వందనం, ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఆటో డ్రైవర్ల వాహన మిత్ర ఇలాంటి పథకాలను అయితే విజయవంతంగా అమలు చేయగలిగింది. తాజాగా మరో ఎన్నికల హామీ పైన దృష్టి పెట్టినట్లు తెలుస్తుంది. యాభై సంవత్సరాలకే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు పెన్షన్లు ఇస్తామని చంద్రబాబు నాయుడు ప్రకటించిన సంగతి తెలిసిందే. వాటికి సంబంధించి ప్రభుత్వం మార్గదర్శకాలు సిద్ధం చేస్తున్నట్టు తెలుస్తుంది. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు గట్టిగానే ప్రశ్నించారు. ఈ క్రమంలో వైసీపీ ఎమ్మెల్యే యాభై వేలకు పెన్షన్ కోసం అడిగారు. ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు యాభై సంవత్సరాలు పెన్షన్ ఇస్తామని చెప్పారని ఇదేం ఏమైందని చెప్పేసి ప్రశ్నించారు. దీనిపైన మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గట్టిగానే బదులైతే ఇచ్చారనమాట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరిగానే పింఛన్ల విషయంలోనే ఎటువంటి జాప్యం ఉండదని చెప్పేసి త్వరలోనే యాభై సంవత్సరాలు దాటిన వారి పెన్షన్ విషయంలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని తెలియజేయడం జరిగింది. అయితే ప్రభుత్వం మార్గదర్శకాలు చేసే పనిలో ఉందని చెప్పుకొచ్చారు. దీంతో త్వరలోనే యాభై వేల పెన్షన్ పథకం కూడా అమలు కాబోతుందని అర్థమవుతుంది. ఎందుకంటే పింఛన్ల పెంపు విషయంలో తెలుగు దేశానికి ఒక ట్రాక్ రికార్డ్ అయితే ఉంది. రాష్ట్రంలో పెన్షన్ మొత్తాన్ని పెంచిన ఘనత కూడా మాత్రం చంద్రబాబుకి అయితే దక్కుతుందన్నమాట.